పిల్లలు, మనము ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడుకుందాం. దాని పేరేంటి? మూడవ కోణం. ఏంటి? మూడవ కోణం విలువ ఎంత? ఓకేనా? ఇది మీరు ఎప్పుడైనా చూసారా ఎక్కడైనా? దీన్ని త్రిభుజం అంటారు. ఏంటిది?
త్రిభుజం.
త్రిభుజం అంటే ఇక్కడ ఎన్ని కోణాలు ఉన్నాయి త్రిభుజంలో? ఒకటి, రెండు, మూడు.
రెండు,
మూడు కోణాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఈ కోణం విలువ 5 అనుకుందాం. దీని కోణం విలువ ఎంత?
5.
5. దీని కోణం విలువ 6 అనుకుందాం. ప్లస్ గుర్తు పెట్టాను. ఇక్కడ ఈ కోణం విలువ ఎంత?
11.
ఎలా చెప్పు? ప్లస్ చేసావా? 5 ప్లస్ 6.
6.
ఎంత వచ్చింది?
11.
Very good. దీని వాల్యూ ఎంత?
11.
11. Very good. ఇంకోటి నేను మారుస్తాను, నెంబర్ మారుస్తాను, మళ్ళీ చెప్పండి. 7 ప్లస్ 6, దీని వాల్యూ ఎంత? యశ్వంత్ చెప్పు, నువ్వు చెప్పు హరీష్. 7 plus 6.
13.
13. Very good. 13. దీని వాల్యూ ఎంత?
13.
13. గుడ్. నీకు ఇప్పుడు అడుగుతానా, నువ్వు చెప్పుకోరు యశ్వంత్. ఓకే. దీని వాల్యూ 7, దీని వాల్యూ 8. ఇప్పుడు దీని వాల్యూ ఎంత? మూడో కోణం ఎంత?
14. 14.
14? చూసుకో, 7 ప్లస్ 8 ఎంత?
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
15, 15.
15.
7 ప్లస్ 7 14. ఇంకొకటి ఉండిపోయింది కదా, ఎంత వచ్చింది? 15. దీని వాల్యూ ఎంత?
15.
15. మరి ఇంకొకసారి అడుగుతాను. ఇప్పుడు ఈ కోణమే కాదు, ఈ కోణం కూడా అడగచ్చు. ఈ కోణం వాల్యూ 10, ఈ కోణం వాల్యూ 10. మరి దీని వాల్యూ ఎంత? ఇక్కడ ప్లస్ చేద్దాం. దీని వాల్యూ ఎంత? 10 ప్లస్ 10.
20.
20. Very good. అర్థమైందా? ఈజీ.
1 1 2 0.
అంతే. ఓకేనా? గుడ్. అర్థమైందా మీకు మూడవ కోణం?